రెండు భారీ సైజు తూర్పు ఎద్దులు ఉన్నాయి ఇక్కడ. పెద్ద మనిషి ఎవరు ఇవి? ఇక్కడ రెండు భారీ ఎద్దులు అయితే ఉన్నాయి, తూర్పు ఎద్దులు. కాకపోతే వీటికాడ మనిషి లేడు. మంచి బలంగా కూడా ఉన్నాయి రెండు. చాలా తక్కువ అయిపోయినాయి ధరలు. గోకుల వెంకటయ్య గారు నమస్తే.
నమస్తే.
ఉన్నాయి ఈరోజు మన ఏమన్నా?
తిరుమల చెప్పు
ఏం ధర?
తొంభై ఐదు.
తొంభై ఐదు. అన్ని పనులు అయిపోయినట్టున్నాయి. పని గ్యా పని గ్యారంటీ.
పని గ్యారంటీ, పని గ్యారంటీ వస్తుంది.
ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
Nine five zero double two nine eight zero double one.
Nine five zero double two nine eight zero double one.
Last ఎనభై ఐదు అయితే ఇలా సెటు మంచి పనిలో గ్యారంటీ.
ఎనభై ఐదు. రైట్. ఇక్కడ వ్యాపారం అయితే నడుస్తుంది. రైతులు ఎవరు కొనేటోళ్ళు లేరు. ధరలు అయితే బాగా తగ్గిపోయినాయి. ఏం ధర చెప్పినావునా? One lakh thirty thousand. భారీగా ఉన్న ఎద్దులు. ఏ ఊరు మీది? కిలగాన్పూర్ మండల్, పక్కల ఏ ఊరు? లోకల్. మీ పేరు? విష్ణు గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. Double nine zero eight zero nine seven zero eight zero. Last rate ఏమొస్తాయి పెద్ద మనిషి? లక్ష రూపాయలు. One lakh twenty thousand. పని గ్యారెంటీ? ఒకటే వైపు పోతాయి, రెండు వైపులు అవుతాయి? అది రెండు దిక్కులు అవుతుందా? పెద్ద మనిషి నీవేనా ఇట్లు? ఏం ధర? డెబ్బై ఎనిమిది. ఏ ఊరు మీది? ముత్పూర్ మండల్, మొల్గర. మీ పేరు?
లింగం అమ్మినం.
అమ్మినావా? సరే సరే. ఏం రేట్ అన్న? నలభై ఐదు. ఏ పక్క అవుతుంది గడ? పొల్పల రైట్ సైడ్ పోతుంది. పని గ్యారెంటీ? ఏ ఊరు మీది? పొల్లంపల్లి, నారాయణపేట మండల్, నారాయణపేట పక్కన ఉంటుంది. ఫోన్ నెంబర్ చెప్పండి మీది. Nine three nine eight five one seven two nine three. లాస్ట్కి ఏం రేట్ వస్తుంది? నలభై.
అన్నా ఇవి సీమనా కిల్లారా? సీమయ్యా. ఏం ధర? డెబ్బై ఐదు. అబ్బో
అయ్యో ఉన్నాను బురద
బక్కగున్నాయి. ఎన్ని పొలాలు ఉన్నాయి? ఆరారా. పని గ్యారంటీ? ఒకటే పక్క పోతాయి, రెండు దిక్కులు పోతాయి. ఏ ఊరు మీది? మునిమోక్షం, హన్వాడ మండల. మీ పేరు? మల్లయ్య గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. Eight two four seven two zero nine two double eight. Last rate ఎంత? డెబ్బై. పెద్ద మనిషి నమస్తే. ఏం తెచ్చినావు? ఎలా? ఏం ధర?
ముప్పై ఐదు.
ముప్పై ఐదా? ఏ పక్క పోతుంది గడం?
రెండు పక్కల
రెండు పక్కల పోతుంది. ఎన్ని పళ్ళు ఉంది? నాలుగు పళ్ళు. ఏ ఊరు మీది?
కొమ్మూరు.
కొమ్మూరు, గుండుమాల మండల్, నారాయణపేట జిల్లా. మీ పేరు?
వెంకటరాములు.
వెంకటరాములు గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine five zero two four zero two nine six seven
Nine five zero two four zero two nine six seven. అన్నీ ముదిరెద్దులే ఉన్నాయి సంతలో. రేట్ అయితే తక్కువ ఉంది. అన్న ఎద్దెవరిది?
కాదన్న లేరు.
లేరా? సరే. పెద్ద మనిషి ఏం ధర ఎద్దులు?
లక్ష ఇరవై చెప్పినాము, లక్ష ఐదు వేలకు అడుగుతున్నారా.
లక్ష ఇరవై వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ చెప్పినంటే లక్ష వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్ అడుగుతున్నాను.
బిజ్జారం మండలం, ఉట్కూరు, జిల్లా నారాయణపేట.
బుద్ధారం, బిజ్జారం, ఉట్కూరు మండలం, నారాయణపేట జిల్లా.
బిజ్జారం.
మీ పేరు? నరసింహ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine seven zero one eight seven four double zero four.
Nine seven zero one eight seven four double zero four. Right. భారీ ఎద్దులు, కాకపోతే ముదురైనాయి. ఇవి దీవని బ్రీడ్. ఏం ధరనా? లేరా? ఏం చెప్పమని చెప్పారు నీకు? లక్ష ఇరవయా? వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ అంట. అన్నా ఏం రేట్ ఎద్దులు?
లక్ష నలభై.
One lakh forty thousand. ఎన్నెన్ని పనులు అవి?
పోయి
వై కలిసినాయా? పని గ్యారంటీ?
గ్యారంటీ.
ఒకటే పక్క అవుతాయి, రెండు దిక్కులు అవుతాయి?
రెండు దిక్కులు అవుతుంది.
ఓకే. ఏ ఊరు మీది?
ముగ్దుంపూర్.
మండలం?
ఉట్కూరు.
ఉట్కూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు?
రాజేష్.
రాజేష్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine one double seven one four eight one seven two.
Nine one double seven one four eight one seven two. Last rate అన్న?
Last final rate చెప్పిన.
అదేనా? రైట్. రెండు విడివిడికి ఇస్తావానా?
రెండు జత ఇయ్యాలన్న.
విడివిడికి ఇయ్యవా? ఇచ్చినటువంటి దీని ధర సపరేట్ చెప్పు.
జత ఇయ్యనే
ఏం ధరనా?
ఎనభై ఏళ్ళు అనుకున్నా.
ఇది ఒకటి ఎనభైయా? ఇది ఎన్ని పళ్ళు ఉంది చెప్పు?
ఇప్పుడు పోయి కూడింది.
అన్ని రెండు పక్కల అవుతుంది కదా, గ్యారంటీ ఆ పని?
రెండు పక్కల గ్యారంటీ.
ఏం రేట్ అన్నా? One lakh twenty thousand. ఎన్ని పళ్ళు అవి? అన్నీ అయిపోయినాయి. పని గ్యారంటీ? ఒకటే వైపా రెండు వైపులా? ఏ ఊరు మీది? బిజ్వార్, ఉట్కూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? శివప్రసాద్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine three nine two one triple eight three two.
Right. Last rate, last ధర one lakh ten thousand last. ఏం ధరనా?
యాభై ఐదు.
Fifty five thousand. ఏ పక్క పోతుంది గడం? దాబా లెఫ్ట్ సైడ్ పోతుంది. ఎన్ని పళ్ళ మీద ఉంది?
రెండు వందలు.
పని గ్యారెంటా? ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
Nine four nine three eight zero five double eight seven.
Nine four nine three eight zero five double eight seven. Last rate అన్న.
నలభై ఎనిమిది.
ఏ ఊరు మీది?
పొలంపల్లి.
కొల్లంపల్లి, నారాయణపేట పక్కల. ఏం రేట్ అన్న ఎద్దులు?
తొంభై ఆరు చెప్పినామన్నా.
ఎనభై ఆరు, తొంభై ఆరు.
తొంభై ఆరు.
మరి అట్లా బొక్కి లేపినావు?
అదే లెక్క.
ఏ ఊరు మీది?
పెద్ద పొరల,
పెద్దపొర్ల, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా.
నారాయణపేట జిల్లా.
ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
Seven zero three six eight double four one six one.
Seven zero three six eight double four one six one.
మళ్ళీ పులిగాలికి ఆదివారం రాలేదు.
ఓ పెద్ద మనిషి, మూడు పట్టుకున్నావు, మూడింటితో కొడతావా ఇట్లా గడము?
చెప్పానా? పూటలు పూటల మీద కడతా.
ఫోటోల మీద కడతావా? ఏం ధర?
ఇవి
ఏం ధర పెద్ద మనిషి?
ఈ రెండు లక్ష పదిహేను చెప్పిన, ఆ రెండు లక్ష ఇరవై ఐదు చెప్పిన.
ఈ రెండు జత అట్లయితే లక్ష ఇరవై ఐదా?
ఇట్లనే చేత ఇట్లనే చేత
ఆహాహా, ఓకే.
లక్ష ఇరవై ఐదు.
ఎన్నెన్ని పండ్లు అవి?
ఆర్ఆర్ ఆర్ఆర్ మూడు ఆర్ఆర్.
ఏ ఊరు మీది? చిత్తనూరు, మరికల్ మండల్, నారాయణపేట జిల్లా. మీ పేరు?
ఆంజనేయులు.
ఆంజనేయులు గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
తొమ్మిది ఆరు నాలుగు రెండు సున్నాలు
తొమ్మిది ఆరు నాలుగు సున్నా సున్నా
నాలుగు రెండు సున్నా ఆరు ఏడు.
నాలుగు రెండు సున్నా ఆరు ఏడు. లాస్ట్ రేట్లు ఏమన్నా? లాస్ట్ ధరలు
లాస్ట్ లక్ష ఐదుకి ఇస్తాను. రెండు దాకా లక్షకి అడిగింది ఇది. లక్ష ఐదు అయితే ఇస్తాను.
పదివేల కాడు ఉంది.
ఏడు వేల కాడ తొంభై ఎనిమిది అడిగిండ్రు.
సరే సరే.
లక్ష ఐదుకి అయితే ఇస్తాను ఈ రెండు.
ఏడు వేలు గ్యాప్ ఉంది.
ఏడు వేలు గ్యాప్.
సరే. ఊరి పేరేంది?
ఉట్కూరు మండలం ఎరగటిపల్లి.
ఎర్రగడ్డపల్లి, ఉట్కూరు మండలం, నారాయణపేట జిల్లా. ఎంత చెప్పినా దీని ధర?
పండితం లేదన్న ఏమి
ఇంత
డెబ్బై
ఓటు కూడా మొన్న అలా డ్యాన్స్లు ఆడుకుంటా నాకు అదే ఊరు కానీ ఇది జెర్సీ క్రాసు, అదేమో ఊరే.
రెండు జత. ఇదేమన్నా జెర్సీ క్రాసా ఇది? ఫోన్ నెంబర్ చెప్పనా? Six three zero three six double seven three one two.
zero three six double seven
Last rate ఏమి ఇస్తావు?
last డెబ్బై అది రెండు దగ్గర రెండు రకాల డెబ్బై అయితే
డెబ్బై డెబ్బై.
అరవై ఎనిమిదికి ఇచ్చేస్తావు. ధర తక్కువనే ఉంది.
సన్నకర్ర అయితే బల పని చేస్తానా మేత కాయముండయి.
సనకర అయితే బాబా చేస్తాయి.
ఇదే
పని గ్యారంటీ?
పని అయితే గ్యారంటీ.
ఒకటే పక్క రెండు దిక్కుల.
దగ్గర.
బ్యాక్ సైడ్ వ్యూ అయితే ఇది. ఎంత చెప్పినావు పెద్ద మనిషి ధర? ఇక్కడ ఇక్కడ చూడు, ఏం ధర? డెబ్బై రెండు. రెండు పాల పనులేనా? పని మామూలుగా పర్ఫెక్ట్గానే? ఏ ఊరు మీది? బుసిరెడ్డిపల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. మీ పేరు? ఫోన్ నెంబర్ చెప్పండి మీది. సరే, విలేజ్ అడ్రస్ ఉంది, మొబైల్ నెంబర్ లేదు. పెద్ద మనిషి ఎంత పళ్ళ పళ్ళ కోడలు? అరవై ఐదా? ఇచ్చే రేటు యాభై ఎనిమిది. ఇట్లనే ఇక్కడ పళ్ళ పళ్ళ కోడలు ధరలు. పెద్ద మనిషి ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పు. Nine triple zero eight five six zero six eight. ఏ ఊరు మీది? రాయనపల్లి, పాన్గల్. కొంచెం బక్కగా అయితే ఉన్నాయి.
రాజాబాబు ఏం రేటు?
ముప్పై రెండు చెప్తేనా?
రెండు కలిసా? ముప్పై రెండు వేలు కూడా వస్తాయి కోడలు.
అవును, ఇది వానాకాలం కాదు, వానాకాలం తినాము.
డౌన్ అయిపోయినాయా?
డౌన్ అయిపోయింది, ఎవడు కొనలేరు ఎక్కడైనా.
అయ్యా అయ్యా,
అట్లా కోదాడ పోతే యాభై చెప్తారు కానీ ఇక్కడికి వస్తే ఇరవై ఐదు అడుగుతారు. అందుకే ఇంకా మేము అట్లా అమ్ముతున్నాం.
ఇవే కోడలు ముప్పై నాలుగు వేలకి ఇస్తా అంటున్నాడు, తక్కువ రేటు. అన్న ఎవరు ఈ తూర్పువి? మేమేనా? ఎద్దులే ఇవి కూడా, కోడలేం కాదు. ఏం ధరనా? డెబ్బై ఎనభై వేలు. ఎన్ని ఎన్ని పళ్ళు అవి? అన్నీ వేసినాయి. ఏ ఊరు మీది? పక్కల మండలం నారాయణపేట వస్తుందా? దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? జగదీష్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. Seven zero seven five double one zero seven six. Last rate ఎంత? డెబ్బై డెబ్బై వరకు కూడా ఇస్తాం. పని గ్యారంటీ? ఒకటే వైపు రెండు వైపులు అవుతాయి? ఇటు ఎప్పుడు ఎట్లా అట్లే అవుతాయి.